ఆస్ట్రేలియా సుదీర్ఘ పర్యటన కోసం షెడ్యూల్ ప్లానింగ్లో బీసీసీఐ వైఖరి విమర్శలకు దారితీస్తోంది. ప్రతిష్టాత్మక బోర్డర్ గవాస్కర్ ట్రోఫీ కోసం ఎప్పుడు సిద్ధమైన వార్మప్ మ్యాచ్లు సర్వసాధారణంగా ఉంటాయి. అవి కూడా సిరీస్కి ముందు ఖచ్చితంగా ఒక ప్రాక్టీస్ మ్యాచ్ ఉంటుంది. ఈసారి మాత్రం బీసీసీఐ అవేమీ ప్లాన్ చేయలేదు. ముందు భారత్ ఏ జట్టును ఆసీస్ ఏ జట్టుతో సిరీస్కు అక్కడికి పంపించింది. ప్రధాన జట్టుకు ఎంపికైన పలువురు ఆటగాళ్లను ఏ జట్టుకు ఎంపిక చేసి ఆడించింది. అదే సమయంలో అక్కడి పిచ్లపై అలవాటు పడేందుకు వార్మప్ మ్యాచ్లు ప్లాన్ చేయలేదు. దీనిపై గవాస్కర్ లాంటి మాజీ ఆటగాళ్లు విమర్శలు గుప్పించారు. ఇప్పుడు మళ్ళీ హఠాత్తుగా ఇంట్రా స్క్వాడ్ మ్యాచ్ను షెడ్యూల్ చేసింది. మొదటి టెస్టుకు వేదికైన పెర్త్ స్టేడియంలో శుక్రవారం నుంచి ఆదివారం వరకు టీమిండియా రెండు జట్లుగా విడిపోయి వార్మప్ మ్యాచ్ ఆడనుంది. షెడ్యూలింగ్లో ఎందుకింత గందరగోళం అనేది ఎవ్వరికీ అర్థం కావడం లేదు. నిజానికి సిరీస్ ఆరంభమయ్యే ముందు ఏ జట్టు అయినా ప్రాక్టీస్ మ్యాచ్లు ఆడుతుంది. బీసీసీఐ ఈసారి అవి ప్లాన్ చేయకపోవడం అందరినీ ఆశ్చర్యపరిచింది. కాగా శుక్రవారం నుంచి జరిగే ఇంట్రా స్క్వాడ్ వార్మప్ గేమ్ను ప్రేక్షకులు చూడకుండా లాక్డౌన్ విధించిందని the western Australian media తెలిపింది. అభిమానులను ఈ మ్యాచ్ చూసేందుకు అనుమతినివ్వడం లేదని తెలిపింది. మరోవైపు బీసీసీఐ ముందుగా భారత్ ఏ జట్టుతో టీమిండియా ప్రాక్టీస్ మ్యాచ్ నిర్వహించాలని భావించిందని సమాచారం. ఇక్కడకు చేరుకున్న వెంటనే దానిని రద్దు చేసి నెట్ సెషన్కే పరిమితమైంది. దీనిపై పలువురు మాజీ ఆటగాళ్ల నుంచి విమర్శలు రావడంతో మళ్లీ ఇంట్రా స్క్వాడ్ మ్యాచ్ నిర్వహించాలని నిర్ణయం తీసుకుంది. 5 టెస్టుల సిరీస్కు సన్నద్ధత ఎలాగైనా అంటూ పలువురు బీసీసీఐపై మండిపడుతున్నారు. ఇదిలా ఉంటే విరాట్ కోహ్లీ సహా రిషబ్ పంత్, యశస్వి జైస్వాల్, జస్ప్రీత్ బుమ్రా, రవిచంద్రన్ అశ్విన్తో పాటు ప్రధాన ఆటగాళ్లంతా ఇప్పటికే ఆస్ట్రేలియాకు చేరుకున్నారు. కెప్టెన్ రోహిత్ శర్మ మాత్రం తొలి టెస్టుకు అందుబాటులో ఉండడం లేదు. ఇదిలా ఉంటే 5 టెస్టుల సిరీస్లో భాగంగా భారత్ ఆసీస్ మధ్య తొలి మ్యాచ్ నవంబర్ 22 నుంచి మొదలు కానుంది.